ఈరోజు చెప్పబోయేది ఏంటంటే చింత చిగురు ఒక సంవత్సరం నిలువ ఉండేలాగా ఒక కేజీ చింతచిగురు తీసుకుని ఇలా లేతదంతా ఇలా లేతగా ఉన్నదంతా ఇట్లా ఏరేసుకున్నా. ఏరేసుకొని దీంట్లో పెట్టేసుకొని ముదురుది ఇలా ముదురుదంటే ఇట్లుంటుంది ఆకులుగా, ఈ ఆకులది పక్కన పెట్టేసేసి లేత తీసుకున్నా. తీసుకొని ఒక దీనడు ఉప్పు వేసేలా సాల్ట్ స్పూను పసుపు వేసా. పసుపు వేసి ఇలాగా నాలి చూడండి, ఇలాగా పసుపు కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఈ స్పూన్ వేసా. మనం ఇది పప్పులో వేసుకునేటప్పుడు ఉప్పు చూసి వేసుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకుంటున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇలాగ కలిపేసుకోవాలి బాగా. ఇట్లా రుద్దొద్దు, కట్ చేసుకున్నాం. ఇలా సన్న కట్ చేసా కదా, ఇలా కట్ చేసాం కాబట్టి ఇట్లా పిసకకూడదు, ఇలా కలిపేయటమే. కలిపేసి స్టోర్ చేసుకోవాలి ఇలా డీప్లో పెట్టుకోవటానికి. ఇలా మనం ఉప్పు మరింత వేసాం కాబట్టి పప్పు వేసుకు పప్పులో వేసుకోవాలన్నా ఇంకా వేరే కూరలు వేసుకోవాలన్నా ఉప్పు చూసుకొని వేసుకోవాలి. పడుతుందో పట్టదో అని. ఎక్కువ పట్టదు కూరలో, కొంచెం పట్టిద్ది. ఇలా ఇలా స్టోర్ చేసేసుకొని మామూలుగా ఇలా సాల్ట్ దాంట్లోనైనా సరే వేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చు. పిన్నులు కొట్టుకొని జిప్ కవర్లు ఉన్నా పర్వాలా, ఇలాంటిదైనా పర్వాలా. ఇలా పెట్టేసుకొని మనం డీప్లో పెట్టేసుకుంటే ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది. చా ఎండు చేపల్లో కానీ పప్పులో కానీ పచ్చళ్ళలో కానీ మన పల్లీలు వేసుకొని పచ్చడి చేసుకోవటానికి కానీ చాలా బాగుంటుంది, నిలువగా ఉంటుంది. ఇంకోటి మనం ముదిరిది తీసామన్నాం కదా, ఇలా ఇది ఎండబెడితే ఇట్లా క్లాత్ మీద వేసి ఎండలో పెడితే ఇదిగో ఇలా అవుతుంది. ఇలా అయిన దాన్ని ముదురుది, ఇది ఇది లేతది పనికిరాదు. ఇలా నలవాలి. ఇలా నలిస్తే ఇలా నలిసి ఈ పుల్లలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ తీసేయాలి, జల్లిపోయాలి. చిల్లులు గిన్నెలో పోసి ఇట్లా జల్లి పోస్తే పైకి వచ్చేస్తాయి. లేకపోయినా చెరగాలి, చాటతో చెరిగితే వచ్చేస్తాయి. ఇది కూడా ఒక డబ్బాలో పోసుకొని స్టోర్ చేసుకుంటే పచ్చి చిన్న చేపలు ఉంటాయి, ఏం తింటాయి దాంట్లో వేసుకోవటానికి కానీ కాకరకాయలు కానీ వేసుకోవచ్చు. ఇది ఇది ముదురాకు స్టోర్ చేసుకోవటానికి. ఇది డబ్బాల బయటే పెట్టుకోవచ్చు. ఎలాంటిది ఇవాళ ఎండలో పెట్టా, అందుకే ఈ కలర్ మంచిదేమో అది స్టోర్ చేశా కదా. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.